ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తప్పు చేసిన ప్రతి అధికారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని, ఎవరిని విడిచిపెట్టమని అన్నారు. గత ప్రభుత్వంలో అన్ని శాఖల్లో అవినీతి జరిగిందని వివరాలు సేకరిస్తున్నామని, తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించక తప్పదని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నియోజకవర్గ అభిమానులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ద్వివేది గారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి నేను మా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాను. కొన్ని వేల కుటుంబాలు నాశనం అయిపోయాయి. కొన్ని వేల కుటుంబాలు ఈరోజు కూడా అప్పుల ఊబిలోకి వెళ్ళిపోయి నాశనం అయిపోయారు. కొంతమంది చనిపోయారు, కొంతమంది మానసిక క్షోభకు గురై వాళ్ళు ఎంతో ఆవేదన చెందారు. ఈరోజు వాళ్ళందరికీ న్యాయం జరగాలి. వాళ్ళందరికీ న్యాయం జరగాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉపాధి హామీ పథకాన్ని పూర్తిగా నిధులను డైవర్ట్ చేయడం, నిధులను దోచుకోవడం, లేదా మా పనుల్ని రూల్స్ చట్టానికి రూల్స్కి వ్యతిరేకంగా చేయడం ఏవైతే చేశారో దానిపైన ద్వివేది గారి పైన సాక్షాత్తు హైకోర్టులో పాపం మా బిల్లులు మాకు ఇవ్వండి అని కేసులు వేస్తే హైకోర్టు కూడా తప్పుడు నివేదిక ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వివేది గారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇంతేకాదు, ఎవరైతే అధికారులు కోర్టులు కూడా తప్పుదారి పట్టించి న్యాయస్థానాలకు కూడా తప్పుడు సమాచారం ఇచ్చి ప్రజలకి, ప్రజల ఆస్తులకి భంగం వాటిల్లించారో, ప్రజలకి నష్టం కలిగించారో అటువంటి అధికారుల పైన తక్షణమే మీరు శాఖాపరమైనటువంటి విచారణకు ఆదేశించాలి. ఆదేశించి తప్పు చేసినటువంటి ఎవరైతే అతి కొద్ది మంది అధికారులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. సెలవు తీసుకుంటున్నాను. Thank you. తర్వాత పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా వచ్చారు. మా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇతరులు కానీ, అన్ని పార్టీల వాళ్ళు కూడా, అన్ని పార్టీల సర్పంచులు కూడా అన్నాడు, ఎన్ఆర్ఈజీఎస్ ఉపాధి హామీ పథకం ద్వారా ఏదైతే పనులు చేశారో, మెటీరియల్ కాంపోనెంట్ ద్వారా పనులు చేశారో, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఆ పనులకు విడుదల చేసినటువంటి నిధుల్ని పక్కదారి పట్టించినటువంటి ఎవరైతే ఆనాటి ప్రిన్సిపల్, నేనేదో అరాకొరా 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు ఇచ్చినట్టు బిల్డప్లు ఇస్తా, ఇవన్నీ కూడా ఇచ్చేస్తున్నారు. నేను అందుకే చంద్రబాబు నాయుడు గారిని, ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ మా కూటమి నాయకులను, జగన్మోహన్ రెడ్డి చేసిన అన్ని అవినీతుల మీద కూడా విచారణలు చేయాలని నేను డిమాండ్ చేస్తాను.
అన్ని శాఖల్లో కూడా విపరీతమైన దోపిడీ జరిగింది. అవినీతి వేరు, దోపిడీ వేరు. అవినీతి అంటే కాస్త చిన్న చిన్న quantum of amount, but Jaganmohan Reddy చేసింది దోపిడీ. వేల కోట్లు, వందల